Dharmasandehalu. యజ్ఞమునకు ఆహ్వానం లేకుండా వెళ్ళి రావచ్చా అని. యజ్ఞం అనేది వ్యక్తిగతమైన అంశము అనేది ఒక భావన ఉంటే అది మైండ్లోకి తీసేయాలి. యజ్ఞం జరుగుతుంది అంటే సామాజిక క్షేమం కోసం జరుగుతున్నటువంటి అంశం అది. యజ్ఞానికి పిలుపు ప్రత్యేకం అక్కర్లా. యజ్ఞానికి పిలవకుండా వెళ్ళవచ్చు, యజ్ఞ ప్రసాదం తిని రావచ్చు, యజ్ఞానికి అక్కడ ద్రవ్యం కూడా ఇచ్చి రావచ్చు. మనం శక్త్యానుసారంగా వాళ్ళకి కావాల్సిన సదుపాయాలు మనకు వాళ్ళు పిలిచినా పిలవకపోయినా, వాళ్ళు చెప్పినా చెప్పకపోయినా మనకు తెలిసింది, మన చెవిలో పడింది, వెళ్ళడం, అక్కడ కూర్చోవడం, అక్కడ దానికి కావాల్సినటువంటి సంభారాలకు సంబంధించి మన వంతుగా ఏదైనా చేయగలిగితే చేసి రావడం. వేదంలో శనిహారం అని చెప్పి ఒక కార్యక్రమం ప్రత్యేకంగా చెప్పుకుంటూ వచ్చాడు. ఇది పురాణాల్లో కూడా ఉంది. ఎట్లాగంటే నువ్వు సంపాదించిన సంపాదనలో ఒక 20 పైసలు పక్కన పెట్టమంటాడు. ఇది పుణ్యకార్యాలు యజ్ఞయాగాదుల కోసం వాడమంటాడు. పుణ్యకార్యాలు యజ్ఞయాగాదులు అంటే నువ్వు చేసినప్పుడు వాడుకోవడమే కాదు, వేరే వాళ్ళు చేసినప్పుడు కూడా ఈ ద్రవ్యాన్ని తీసుకెళ్ళి అక్కడ ఇచ్చిరా. వేరే వాళ్ళు చేస్తున్నారు, వాళ్ళు నిన్ను పిలిచారా, నేను పిలవలేదా అనేటువంటి భావన నీకు అక్కర్లా. శనిహారం పేరుతో నువ్వు కొంత ద్రవ్యాన్ని పక్కన పెట్టావుగా, ఈ ద్రవ్యాన్ని వాళ్ళకి అందజేసిరా. అయ్యా మీరు యజ్ఞంలో ఇది ఏమండి వాళ్ళు పిలవలేదు కాబట్టి నేను వెళ్ళండి, తప్పు. కొంతమంది దక్షయజ్ఞం ఇదే కదా అంటాడు. దక్షయజ్ఞాన్ని పోలు చేసుకోవడానికి నువ్వు పరమేశ్వరుడు కాదు, చేస్తున్న ఆయన దక్ష ప్రజాపతి కాదు. ఇక్కడ దక్షయజ్ఞం సన్నివేశంలో కారణాలు వేరే ఉన్నాయి. అక్కడ పరమేశ్వరుడు ఉంది, మిగతా దేవతలతో పాటు ఆయన కూడా <laughs> ఆవిర్భాగాలకి సంబంధించినటువంటి తీసుకోవాల్సిన శక్తిని కూడా ఆయన పిలవకుండా యజ్ఞం చేసినటువంటి దోషం ఒకటి ఆయన పడింది దక్షుడికి. అహంకరించి చేశాడు. పైగా పిలవలసిన పరమేశ్వరుని. సృష్టికి బ్రహ్మ విష్ణు మహేశ్వరులు ముగ్గురు సమానమే కదా. మరి అటువంటి సందర్భంలో పరమేశ్వరుని పిలవలేదు అనేటువంటి విషయం ఒకటి. అక్కడ కాన్సెప్ట్ మొత్తం డిఫరెంట్, దాన్ని అర్థం చేసుకోవాల్సిన విధానం వేరే ఉంది. లౌకికమైనటువంటి మానసిక వ్యవస్థతో పరమేశ్వరుడిని పిలవకుండానే పరమేశ్వరుడు భార్య సతీదేవి వెళ్ళింది కాబట్టి అక్కడ ఆ రోజు దక్షయజ్ఞం అట్లా అయింది కదా. ఇవన్నీ నీకు సంబంధించిన అంశాలు మాత్రం కాదు, అది వాళ్ళిద్దరి వరకు సంబంధించిన విషయమే. అక్కడ వరకే జరిగిన తర్వాత ఇంకెక్కడ జరగల. కానీ ఇంకా అసలు వేదం, పురాణం ఇవి రెండు మనం ఏమి ఆదేశించినాయంటే, యజ్ఞానికి పిలిచారనుకో నేను గౌరవంగా వెళ్ళు, పిలవకపోయినా యజ్ఞం జరుగుతుందని తెలిస్తే వెళ్ళు. యజ్ఞం చూడడం అనేది పూర్వజన్మ సుకృతం. యజ్ఞం జరుగుతుంటే యజ్ఞాన్ని దర్శనం చేసుకోవడం అనేది పూర్వజన్మ సుకృతం. పూర్వజన్మ సుకృతం ఉన్నవాడు మాత్రమే యజ్ఞం జరుగుతుంటే వెళ్ళి దర్శనం చేసుకురాగలుగుతాడు, లేనివాడు వెళ్ళలేడు. కొంత గ్రహశాంతి లభిస్తుంది యజ్ఞాలు జరుగుతుంటే వెళ్ళి దర్శనం చేసుకుంటే, బాగా సూక్ష్మంగా పరిశీలిస్తే. అంతేకాదు, యజ్ఞం కొందరు చేస్తూ ఉంటారు, కానీ అందరూ సహకారం చేయాలి. ఇందాక మీకు చెప్పాను, శనిహారం అనే పేరుతో కొంత ద్రవ్యాన్ని పక్కన పెట్టాలి. ఆయన యజ్ఞానికి పిలవలేదు, పిలవకపోయినా నీ దగ్గర ద్రవ్యం కొంత దాచిపెట్టావు. యా నేను సత్కార్యం కోసం చెప్పి వాడాను, ఈ ద్రవ్యాన్ని పక్కన పెట్టాను, మీరు యజ్ఞం చేస్తున్నారు కదా, ఈ యజ్ఞానికి మీరు వాడండి అని చెప్పి అక్కడ యజ్ఞభిక్ష కోసం పాత్ర పెడతారు యజ్ఞం జరుగుతున్నప్పుడు, అందులో వెళ్ళి వేసి రావడమే. అయ్యా ఇది సత్కార్యానికి వాడండి, సత్కార్యం అంటే యజ్ఞానికి వాడండి అని. ఆయన లోక కళ్యాణం కోసం చేస్తున్న యజ్ఞం అది. యజ్ఞం అనేసరికి ఆ సోమయాగమో, చైనమో, లేకపోతే వాజపేయమో, పౌండ్రీకమో ఇట్లాంటి పేర్లతో జరుగుతున్నటువంటి యజ్ఞాలని కూడా లోక కళ్యాణం కోసం జరుగుతున్నాయి. వాటికి ప్రతివాడు కూడా నాకు బాధ్యత ఉంది, సనాతన ధర్మాన్ని నేను నమ్మా కాబట్టి ఆయన యజ్ఞం చేస్తున్నాడు, ఆ యజ్ఞాన్ని జరుగుతున్నటువంటి దానికి ఎంతో కొంత సంభారాలు నా వంతు కృషిగా నేను అందజేయాల్సిన బాధ్యత నాకుంది అనేటువంటి భావనతో అందులో మనం వెళ్ళి అక్కడ సహకారం చేసి రావాల్సిన అవసరం మనకుంది. తెలిస్తేనే వెళ్ళాలి, పిలిస్తే వెళ్ళాల్సిన అవసరం ఏం లేదు. పిలిస్తే పిలిచినా పిలవకపోయినా వెళ్ళాలి. పిలిస్తేనే వెళ్ళాలి నియమం ఉండకూడదు, తెలిస్తేనే వెళ్ళాలి. యజ్ఞం జరుగుతుంది తెలిస్తేనే వెళ్ళి రావాలి. అలాగా నీ యొక్క ద్రవ్యం కనుక అక్కడ ఆ యజ్ఞంలో కనుక వినియోగింపబడింది అంటే కనుక నువ్వు సంపాదించిన సంపాదనకి ద్రవ్యశుద్ధి జరిగినట్లు లెక్క. కారణం, ఆ యజ్ఞం అనేది ఆ చేస్తున్న యజమాని తన కామ్యం కోసం ఏం చేయట్లా, లోక కళ్యాణం కోసం చేస్తున్న యజ్ఞం అది. లోక కళ్యాణం కోసం చేస్తున్న యజ్ఞంలో ఆ లోకంలో నువ్వు కూడా ఉన్నావు కదా. వ్యవస్థాధర్మం, భారతీయ సనాతన ధర్మం వ్యక్తి ధర్మాన్ని వ్యవస్థ ధర్మాన్ని రెండింటినీ చెప్పింది. కాబట్టి లోకా సమస్త సుఖినో భవంతు అనేటువంటి ఆర్యోక్తి మన భారతీయ సనాతన ధర్మం నుంచి ప్రారంభమైంది. గమనించుకోవాలి అందరూ కూడా. మనం బాగుండాలి, సర్వేజనా సుఖినో భవంతు అంటూ మన వాళ్ళందరూ అంటూ ఉంటారు, అందరూ బాగుండాలనేవాళ్ళు. కేవలం మన సనాతన ధర్మం ఒకటి తెలియజేస్తూ ఉంటుంది. ఆ సనాతన ధర్మం అనేది కేవలం అందరికీ కూడా బాగుండాలని కోరుకుంటుంది కాబట్టి, అందరికీ బాగుండడం కోసం యజ్ఞం జరుగుతుంది కాబట్టి నీ వంతు కృషిగా వెళ్ళరా. డబ్బులు లేవు నీ దగ్గర, డబ్బులు లేనంత మాత్రాన దర్శనం చేసుకోవడానికి వెళ్ళకపోతే, అక్కడ దర్శనం చేసుకోకపోతే అక్కడ ఏమన్నా వాళ్ళు పెట్టే యజ్ఞప్రసాదం తింటే ఏమన్నా అనుకుంటారేమో అనుకోవాల్సిన అవసరం లేదు. వాళ్ళు ఏమీ అనుకోరు, ఎందుకంటే అందరూ కలిసి చేస్తున్నారు కదా యజ్ఞం అనేది. చేస్తున్న యజమాని ఒకడే కూర్చుంటున్నాడు అక్కడ, ఆ దంపతులు ఒకడే కూర్చుంటున్నారు, యజమాని దంపతులు. కానీ ఆ యజ్ఞం జరగడానికి అందరూ ప్రోత్సాహం చేయాలని చెప్పి విధిని ఏర్పాటు చేశారుగా, అందరూ కలిసి చేస్తున్నారు కదా, వ్యవస్థ కార్యక్రమం అది. కాబట్టి నువ్వు ఆ యజ్ఞప్రసాదం తీసుకుంటే నీకు గ్రహగతులు మార్పు వచ్చి నీకే మంచి జరగచ్చు. నీకు శక్తి ఉంది, ఒక 10 రూపాయలే శక్తి ఉంది, 10 రూపాయలు అక్కడ యజ్ఞానికి వినియోగించండి అయ్యా నా ద్రవ్యాన్ని చెప్పించరా, నీకు ద్రవ్యశుద్ధి జరుగుతుంది. నువ్వు సంపాదించిన ద్రవ్యంలో ఏదైనా పొరపాట్లు ఉంటే పోతాయి, ఆ ద్రవ్యశుద్ధి జరిగి నీకు మంచి జరిగే అవకాశం వస్తుంది. అందుకోసమే శనిహారం అని చెప్పాడు. నువ్వు సంపాదించే దాంట్లో కొంత పక్కన పెట్టరా అబ్బాయి రోజు, అది యజ్ఞయాగాలు జరుగుతున్నప్పుడు వినియోగం చేయమని చెప్పి ఇచ్చేసిరా అని చెప్పాడు. అది వినియోగం చేయడానికి నా ఇంటికి వచ్చి నన్ను పిలిచిన వాడికే ఇస్తా ఆ నియమం పెట్టుకోకూడదు.
నాకు ఎవడైనా ఆహ్వానం ఇస్తేనే అక్కడికి వెళ్ళి నేను ఇచ్చొస్తా అనకూడదు, తెలిస్తేనే వెళ్ళి ఇచ్చొస్తా అనే ధర్మం కావాలి. అలా రావాల్సింది. అలాగా జరిగినప్పుడు యజ్ఞయాగాలు పెరుగుతాయి. యజ్ఞయాగాదులు జరిగినప్పుడు సనాతన ధర్మానికి ముఖ్యమైనటువంటి ఆధారం వేదం. వేదం ప్రతిపాదితమైనటువంటి కర్మకాండలో యజ్ఞమే ప్రధానమైంది. అందుకోసం యజ్ఞం చేసినటువంటి కర్మశ్రేష్ఠుడు అంటూ ఉంటారు. మొట్టమొదట యజ్ఞం చేసిన వాడిని సన్మానం చేయమంటూ ఉంటాడు ఎక్కడైనా సరే సభలు జరుగుతుంటాయి. అటువంటి ఎందుకంటే వేదశాస్త్ర పురాణోక్త కర్మాచార పరాయణాః ప్రాప్నువంతి హి భూయాంసి శ్రేయాంసి సకలాజనాః. వేదం శాస్త్రం పురాణాల్లో ఏవైతే కర్మకాండను ప్రోత్సహిస్తూ కర్మకాండల గురించి చెప్పబడి ఉన్నాయో ఆ కర్మకాండను ఎవరైతే అనుష్ఠిస్తూ ఉంటారో అటువంటి వాళ్ళ చోట భూమి శ్రేయస్సుగా ఉండే అవకాశం ఉంది, సస్యశ్యామలంగా ఉండే అవకాశం ఉంది, ఆ చుట్టుపక్కల జనాభా అంతా కూడా శ్రేయోదాయకంగా జీవితాన్ని గడిపే అవకాశం ఉందని చెప్తాడు. కాబట్టి అటువంటి యజ్ఞం వ్యవస్థనందరినీ కాపాడడం కోసం చేస్తున్నటువంటి యజ్ఞం అది. పైగా మన సనాతన ధర్మానికి మూలమైన వేదాలు ప్రోత్సహించినాయి. వేదాల్లో ఉన్నటువంటి కర్మకాండ కేవలం తెలుసుకోవడం కాకుండా అనుష్ఠిస్తున్నటువంటి వ్యక్తులు వాళ్ళందరూ ఉండడం మూలంగా మనందరికీ కూడా శ్రేయస్సు జరిగే అవకాశం ఉంది. అందుకోసం యజ్ఞం చేసిన పురుషుడు కనపడంగానే, వేదం చదువుకున్న పురుషుడు కనపడంగానే సాష్టాంగ నమస్కారం చేసి ఆయన యొక్క ఆశీర్వచనం తీసుకోవాలి తప్పనిసరిగా. చాలా గొప్పదైనటువంటి ఆశీర్వచనం అది. వయసులో చిన్నవాడా పెద్దవాడా చూడకూడదు, కర్మలో గొప్పవాడు ఆయన. వేదం ఏదైతే చెప్పిందో అది వేదం చెప్పింది, వేదం చెప్పింది, వేదం యజ్ఞం చేయమని చెప్పింది 10 చోట్ల ఉపన్యాసం చెప్పడం కంటే తాను అనుష్ఠించి చూపిస్తున్నాడు కాబట్టి అతను కర్మశ్రేష్ఠుడు అయ్యాడు. కాబట్టి అటువంటి యజ్ఞాలు నిర్వహిస్తున్న వాళ్ళందరూ ఎక్కడైతే కనబడుతూ ఉంటారో వాళ్ళందరి ఆశీర్వచనం తీసుకోవడం మూలంగా ఎప్పుడు గ్రహగతులు కూడా మనకి మారి మనకి గొప్పదైనటువంటి జీవితాన్ని వచ్చే అవకాశం ఉంది. మన గ్రహగతుల ద్వారా వస్తున్న దోషాలు పోయే అవకాశం వస్తుంది. అందువలన యజ్ఞాన్ని దర్శించండి, వాళ్ళు పిలిచినా పిలవకపోయినా యజ్ఞేశ్వరుడు ప్రసాదం తీసుకుంటండి, యజ్ఞేశ్వరుడు యొక్క అనుగ్రహాన్ని పొందండి. అలా చేయడం మూలంగా మీకు బాగా లభించే అవకాశం ఉంది. అటువంటి అనవసరమైనటువంటి అపోహలు పెట్టుకోవద్దు. ఆహ్వానం లేకుండా యజ్ఞానికి వెళ్ళొచ్చా అనేది, ఆహ్వానం లేకపోయినా వెళ్ళాలి, వెళ్ళి తీరాలి. స్వస్తి.